Karthikeya నటించిన bhaje vaayu vegam చిత్రం ఈ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ప్రశాంత్ రెడ్డి ఈ సినిమాతో దర్శకుడిగా పరిచయం అవుతున్నాడు. ఐశ్వర్య మీనన్ ఇందులో హీరోయిన్ గా చేస్తోంది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిన్న రాత్రి హైదరాబాద్ లో గ్రాండ్ గా జరిగింది. దీనికి హీరో sharwanand ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఫస్ట్ రామ్ చరణ్ అన్న, ఆ తర్వాత prabhas అన్న, మీకు ఒకేసారి ఫోన్ చేస్తే ముందుగా ఎవరిని కలవడానికి వెళ్తారు అని karthikeya అడిగాడు. దీనికి ఏమాత్రం ఆలోచించకుండా ముందుగా చరణ్ని కలుస్తా, ఆ తర్వాత prabhas అన్నని కలుస్తా అని చెప్పాడు శర్వ. bhaje vaayu vegam సినిమాలో క్రికెట్ అంశం ఉంది కనుక దానిపై కూడా కొన్ని ప్రశ్నలు అడిగాడు karthikeya. మీకు ఏ క్రికెటర్ బాగా ఇష్టమని అడగ్గా తన all time favourite cricketer Virat Kohli అంటూ ఆన్సర్ ఇచ్చాడు శర్వ. చాలా మంది శర్వానంద్ను టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మతో పోలుస్తుంటారు. ఇదే విషయాన్ని karthikeya చెబుతూ రోహిత్ శర్మ బయోపిక్కి అవకాశం వస్తే చేస్తారా అని అడిగాడు. దీనికి నో చెబుతూ జీవితంలో తాను ఇప్పటి వరకు క్రికెట్ ఆడలేదంటూ ఆన్సర్ ఇచ్చాడు శర్వ. ఆల్రౌండర్ ఇక bhaje vaayu vegam మూవీ టీంకి ఆల్ the best చెబుతూ హీరో karthikeya గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు sharwanand. మీరు నమ్మిన దాన్ని వదలకుండా అలాగే కృషి చేసి ముందుకెళ్ళండి. ఖచ్చితంగా మీరు ఏదో ఒక రోజు సూపర్ స్టార్ అవుతారు. నేను మీ సినిమాలు చూస్తూ ఉంటా. మీరు ఎలాంటి సినిమా అయినా చేయగలరు. అది మాస్ మసాలా అయినా, ఫీల్ గుడ్ ఫిలిం అయినా, లవ్ మూవీ అయినా, ఇలా ఏదైనా సరే చేయగలిగే ఆల్రౌండర్ యాక్టర్ మీరు. మొన్నే మీ బెదురులంక సినిమా చూసా. ఇలానే మీరు నమ్మిన దాన్ని చేస్తూ వెళ్ళండి. మిగిలినది ఆడియన్స్ చూసుకుంటారు. నేను అలా నమ్మి ఇండస్ట్రీలో 20 ఏళ్ళు కంప్లీట్ చేసుకున్నా కనుక ఏం ఆలోచించకుండా సినిమాలు చేయండి. మనం కలిసి ఇలానే ప్రయాణిద్దాం అంటూ శర్వ చెప్పాడు. మే 31న రిలీజ్ అవుతున్న ఈ సినిమాకి పోటీగా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, గమ్ గమ్ గణేష సినిమాలు రాబోతున్నాయి.